హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ నన్ను కామన్గా అడిగే ఒక క్వశ్చన్, అన్న మీ కోడిని ఎలా గెలిపించుకుంటారు? I mean, మనం బరిలోకి దిగేటప్పుడు ఎలాంటి పుంజుని ఎంచుకోవాలి, మన పుంజుని ఎలా గెలిపించుకోవాలి? ఫ్రెండ్స్, నిజానికి స్పీడ్గా ఉన్న ఈ ప్రపంచంలో కత్తి కట్టి మనం స్పీడ్ స్పీడ్గా ఆట అనేది ముగించేస్తూ ఉంటాం. నా దృష్టిలో అదైతే పందెమే కాదు. దానికి ఉన్న శక్తి యుక్తులతో, దాని కాలికి ఉండే సురకత్తుల్లాంటి కాటాలతో తన దమ్మేంటో నిరూపించుకోవడానికి బరిలోకి దిగాలి. కానీ ఈ స్పీడ్ ప్రపంచంలో మనం కత్తి కట్టి దింపుతాం. నిజానికి 99% మన కష్టం ఉంటే 1% ఖచ్చితంగా లక్ అనేది ఉండాలి. ఈ మాట ఎందుకన్నానంటే, మనం ఒక పుంజుని పర్ఫెక్ట్గా రెడీ చేయాలంటే గుడ్డులో నుంచి వచ్చినప్పటి నుంచి దానికి మ్యాక్సిమం 14 నెలలు మనం కంటి పాపలాగా చూసుకొని జాగ్రత్తగా పెంచితే పర్ఫెక్ట్ కోడి ఒక 15 నెలలకి 16 నెలలకి రెడీ అవుతుంది. అన్ని రోజులు మనం కష్టపడి మన శ్రమని మన ఆదాయాన్ని దాని మీద వెచ్చించి సీజన్లో పోటీకి దించుతాం. కానీ అక్కడ జరిగేది జస్ట్ 5 మినిట్స్ అంతే. ఎందుకంటే ఈ 5 నిమిషాల్లోనే ఆట అనేది తేలిపోతుంది. నిజానికి కత్తులనే కట్టకుండా వీటికి ఉండే కాటాలనే సూదిగా చెక్కి పర్ఫెక్ట్గా బరిలోకి దించితే ఏదో ఒకటి డౌన్ అయిపోతుంది. లేదా కాటాలనే మనం కత్తుల్లో తయారు చేసి దించితే ఖచ్చితంగా పోటీ అనేది తెలిసిపోతుంది. నిజానికి మన విజయం అనేది అక్కడే తేలుతుంది. చిన్న ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో మంచి ఫీడ్ ఇస్తూ బలంగా పెంచుకున్న ఒక పుంజు వచ్చింది. అలాగే రోడ్ సైడ్ పెరిగే పుంజు ఒకటి వచ్చింది. బరిలోకి వెళ్ళే స్పీడ్ స్పీడ్గా రోడ్ సైడ్ పెరిగిందేమో వచ్చేసింది కొట్టుకొని. ఇక్కడ బలంగా అంత ఫీడ్ ఇచ్చి అన్ని రోజులు కష్టపడి తయారు చేసింది ఏమైనట్టు? సో ఇక్కడ కత్తి అనేది కడితే ఖచ్చితంగా లక్ అనేది ఉండాలి. ఈ సీజన్కి నాకు తెలిసిన ఒక పర్సను 5 పుంజులు నేస్తే అతనికి 2 మాత్రమే లక్ వరించిందనమాట. అంటే ఇప్పుడు మనం ఏమనుకోవాలి, 3 పోయినాయి అని చెప్పి బాగాలేవు అనుకోవాలా, 2 కొట్టాయని చెప్పి బాగున్నాయి అనుకోవాలి అతని దగ్గర? సారీ ఫ్రెండ్స్, ఎవరిని కించపరచడానికి కాదు, కేవలం నా అభిప్రాయం చెప్పాను. అసలు విషయానికి వస్తే నా పుంజుని ఎలా సెలెక్ట్ చేసుకుంటాను బరిలోకి వెళ్ళేదానికి? ఫ్రెండ్స్, దీంట్లో ఆ కలరు బాగుంది ఈ కలరు బాగాలేదు అనడానికి ఏం లేదు ఫ్రెండ్స్. ఒక పుంజు ఇంకో పుంజుని చూడడంగానే ఖచ్చితంగా వేటాడు. ఇది మన సెలెక్టింగ్లోనూ పెంచే తీరుని బట్టి ఉంటుంది. బరిలోకి దిగి గెలవాలంటే 99% నా పుంజుని నేను ఎలా సెలెక్ట్ చేసుకుంటాను? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, నాకు నచ్చిన కలర్స్ 2, ఒకటి డేగ, ఒకటి నెమలి. ఈ మధ్యనే షేర్ ఖాన్ గడు వచ్చాడు. ఇంకా వాడిని అయితే బరిలోకి దింపలేదు, కానీ స్కిల్ టెస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. మొదట్లో మా రాజుగాడు ఉండేవాడు, అదేనండి డేగ. మా డేగని స్కిల్ టెస్ట్ చేసిన తర్వాత బాగుందని చెప్పి ఆట దాన్ని బరిలో దించాను. అది అలా అలా 3 అయితే ఇచ్చింది నాకు గెలుపుల్ని.
దాన్ని అలాగే బ్రీడర్ కింద ఉంచుకున్నాను.
దాని
పిల్లలు వస్తున్నాయి అనే లోపలే నా బ్యాడ్ లక్, పెద్ద వైరస్ వచ్చి చనిపోయాయి అన్నీ. నేను ఎలా సెలెక్ట్ చేసుకుంటానంటే నా దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి దాని హైటు, వెయిటు, కలరు, అలాగే దాని స్కిల్, వీటితో పాటు చిన్న చెకింగు, కన్ను యొక్క చూపు ఎలా ఉంది, దాని అరికాల్లో ఆనెలు ఉన్నాయా లేవా, ప్లెయిన్ రెక్క, చీల్ రెక్క, స్కిల్ టెస్ట్ చేసేటప్పుడు హడావిడిగా వెళ్ళిపోతుందా, జాగ్రత్తగా ఆలోచించి తప్పించుకుంటుందా, శత్రువుని ముక్కుతో పట్టుకున్నప్పుడు దాని ముక్కు పవర్ ఎంత ఉంది, అలాగే శత్రువుని గాల్లో లేపి పోరాడేటప్పుడు దాని కాలు స్పీడ్ ఎంత ఉంది, గాలిలో ఎంత స్వీప్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ చేసేటప్పుడు దాని ముక్కుతో పట్టుకొని కాలుతో తన్నడానికి ట్రై చేస్తుందా లేకపోతే మెడకి మెడ ఆనిస్తుందా, కుడికాలు వాటమా ఎడంకాలు వాటమా, మనం పెంచుకునేటప్పుడు ఫీడ్ అనేది స్పీడ్గా తీసుకుంటుందా స్లోగా తింటుందా, అసలు ఎంత తింటుంది. వీటితో పాటు వాటి యొక్క తల్లులను కూడా నేను పరీక్షిస్తాను ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉన్న ఎర్రపెట్టను తెల్లపెట్ట స్కిల్కి వదిలితే పుంజుల కంటే దారుణంగా కొట్టుకుంటున్నాయి. అలాగే మా నెలది కక్కిరాయి. అసలు ఈ నాలుగిటికి నాలుగే అనమాట. వేటిని చూసి ఏవి పారిపోవు. పిల్లల్ని రిలీజ్ చేసేటప్పుడు ఒకదాన్ని బంధించేసి ఒకదాన్ని అలా నేను రిలీజ్ చేసుకుంటూ ఉంటాను. ఏమాత్రం ఎదురుపడి అంటే దవిడి దివిడే. వీటన్నిటితో పాటు మెయిన్ మన పుంజు మనల్ని కరవడానికి ప్రయత్నం చేయాలి. నా దగ్గరుండే నెమలిను షేర్ఖాను వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలు పట్టుకోవడానికి ట్రై చేస్తారు ముక్కుతో గట్టిగా. ఇప్పటికి కూడా నెమల దగ్గరికి వెళ్ళాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాను, లేకపోతే అది కరిచేద్ది నన్ను. అలాగే పుంజుకి తోక భాగంలో ఒక బొడుపు లాంటిది ఉంటుంది, దాన్ని టచ్ చేస్తూ ఉండాలి. దాని కింద నెమిరితే పుంజు కిందకి వంగి చెయ్యి కరిసే ప్రయత్నం చేస్తుంది. ఇలా నేను నాకు తెలిసిన కొన్ని టెక్నిక్స్ యూజ్ చేసుకుంటూ ఉంటాను. నిజానికి ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, మరొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.